తొంభై వేల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కారు Kalwasrirampur panchaithiraj Ae jagadheeshbabu. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శనివారం రోజున పూర్తి కేసు వివరాలు వెల్లడించారు ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్. పూర్తి వివరాల్లోకి వెళ్తే పెద్దపల్లి నియోజకవర్గంలోని Kalwasrirampur మండల కేంద్రంలో పంచాయతీరాజ్ ఏఈగా పనిచేస్తున్న జగదీష్ బాబు ఓదెల మండల కేంద్రంలోని కావేటి రాజు అనే కాంట్రాక్టర్ వద్ద రోడ్డు నిర్మాణ పనులకు బిల్లులు పెట్టేందుకు గాను లక్ష రూపాయలు లంచం అడగ్గా లంచం ఇవ్వలేని రాజు ఏసీబీ అధికారులకు ఆశ్రయించారని, పంచాయతీరాజ్ ఏఈకి తొంభై వేలు ఇస్తానని నమ్మబలికి Kalwasrirampur మండల కేంద్రంలోని ఓ పెట్రోల్ పంపు వద్ద కారులో తొంభై వేలు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లుగా ఏసీబీ డీఎస్పీ తెలిపారు. జగదీష్ బాబును విచారణ జరిపిన అనంతరం పూర్తి కేసు వివరాలు వెల్లడించారు ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్.
ఈరోజు మనకి పెందోట జగ్ జగదీష్ బాబు అసిస్టెంట్ ఇంజనీర్ అండి. ఇతను పంచాయతీరాజ్లో పనిచేస్తారు. వీరు వన్ ల్యాక్ డిమాండ్ చేశారు. ఒక మూడు రోడ్స్ ఓదేలు విలేజ్ దగ్గర మూడు రోడ్స్ వర్క్ అయింది. ఆ వర్క్స్కి బుక్స్ చెక్ చేసేసేసి వాటి మెజర్మెంట్స్ తీసుకొని దాని మీద రిపోర్ట్ ఇచ్చి అతనికి బిల్స్ ఇవ్వడానికి కోసము కంప్లైనెంట్ గారికి ఆయన దగ్గర నుంచి కంప్లైనెంట్ దగ్గర నుంచి లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. దాన్ని కంప్లైంట్ గారు మాట్లాడటం వల్ల కొద్దిగా తక్కువ చేసుకొని నైంటీ థౌసండ్కి ఫిక్స్ అయింది. ఈరోజు ninety thousand rupees cash bribe తీసుకుంటుండగా, లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. వారి లెఫ్ట్ హ్యాండ్ పాజిటివ్ సిగ్నల్ వచ్చింది, అంటే పింక్ కలర్గా మారింది. అండ్ డాష్ బోర్డ్లో కూడా ఆ పెట్టిన ప్లేస్లో పేపర్స్ అక్కడ తీస్తే అది కూడా డాష్ బోర్డ్ దగ్గర నుంచి కూడా పింక్ కలర్ వచ్చింది సొల్యూషన్.
గతంలో కూడా ఈ జగదీష్ గారే ఏసీబీ ట్రాపర్ అని చెప్పేసి తెలిసింది.
ఏమండి, అది ఇంకా వెరిఫై చేస్తున్నాము.
టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగిందని చెప్పి.
వె వెరిఫై చేసిన తర్వాత నేను దీన్ని మీకు మొత్తం ప్రెస్కి ఇస్తాను.
సార్, ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గరికి ఏమైనా జరుగుతున్నాయి సార్ వాళ్ళు?
ఇంకా చూస్తున్నామండి, అదంతా వెరిఫై చేస్తాం. చేసిన తర్వాత మళ్ళీ మిగతా ఫర్దర్ ఇస్తాం.
ఎక్కడ
ఇందాకే పట్టుకొని ఒక
ఇతను ఎక్కడ పట్టుకున్నారు సార్?
ఎక్కడ
ఏ
హాఫ్ ఒక వన్ అవర్ అవుతుంది.
ఎక్కడ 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 పట్టుకున్నారు సార్ ఇతన్ని?
అది
ఏ ఇయర్?
ఏమండి, Gangaram
గంగారం సార్, గంగారం.
ఎక్కడ ఎక్కడ పట్టుకున్నారు sir?
Gangaram village
village లేదా?
village petrol pump ఎదురు
మండలం అది.
ఉమ్, అదే.
రోడ్డు మీదనే అతను క్యాష్ తీసుకున్నారు కార్లో.
కాళేశ్వరంపురేనా?
Kalwasrirampur మండలం గంగారం అట.
కాళేశ్వరం.
గంగారంలో పెట్రోల్ బంక్ లేదు సార్.
Kalwasrirampur మండల కేంద్రంలో.
అక్కడ అదే మండలకి అక్కడ హాస్పిటల్ ఉంది కదా, ఆ హాస్పిటల్ ఎదురుగుండా రోడ్డు మీద ఆయన కారులో అతని కారులో తీసుకున్నారు.
ఉమ్.
తీసుకుంటే అప్పుడు మేము పట్టుకున్నాము. పట్టుకుంటే ఆ లెఫ్ట్ హ్యాండ్ తోటి పైసలు తీసుకున్నారు కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ పాజిటివ్ వచ్చింది. అండ్ అది డాష్ బోర్డ్లో పెట్టారు, ఆ డాష్ బోర్డ్లో కూడా పాజిటివ్ వచ్చింది. That's all.
ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో ఇప్పటికే ఓ పదిహేను రోజులు మీరు ఆల్రెడీ రైడ్ జరుగుతుంది, పట్టుకుంటున్నారు. అయినా కానీ అధికారులు చలనం లేదు సార్.
అది దానికి ఇంకా మనం ఏం చేయలేమండి.
ఉమ్.
మా మా వరకు మేము ఇన్ఫర్మేషన్ మీద దాన్ని బట్టి మేము ఇన్ఫర్మేషన్ బట్టి మేము రేట్స్కి వెళ్తున్నాము. మాకు సా సాయశక్తులు మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము. కొన్ని మిస్ అవుతాయి, కొన్ని ట్రాక్ అవుతాయి. ఇంకా అది వాళ్ళ అదృష్టము, ఇక మనం అంతే.
Okay sir.
Okay, thank you.